ప్రస్తుతం ఎగ్జామ్స్ మూడ్లోకి వెళ్తున్నారు పిల్లలందరూ కూడా. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున చూసుకుంటే జేఈ మెయిన్స్ టెస్ట్ ఉంది. అలాగే మార్చి ఫస్ట్ నుంచి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇక ఇక్కడి నుంచి వరుసగా పిల్లలందరికీ కూడా ఎగ్జామ్స్ ఫీవర్ స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. ఈ ఎగ్జామ్స్లో ఈ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా బేస్ అవుతున్నారు పిల్లలందరూ కూడా. అసలు ఈ స్ట్రెస్ నుంచి ఎలా అధిగమించాలి అనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి ఐఎస్టిఎస్ కాలేజ్ చైర్మన్ మన నక్షత్ర ఉపేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఎట్లాగా పిల్లలు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వాలి, ఎలా బయటకు రావాలి, ఎలా ఎగ్జామ్ని ఫేస్ చేయాలి అనే అంశాన్ని తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ ఉపేందర్ రెడ్డి గారు, చెప్పండి, ఎట్లాగా పిల్లలు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కార్పొరేట్ సెక్టర్లో, కార్పొరేట్ చదువుల్లో ఎంతవరకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఆ స్ట్రెస్ నుంచి ఎలా బయటకు రావాలి?
ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్స్ ఏదైనా కానివ్వండి, ఇది భవిష్యత్తు కాదు, ఇక్కడితోటే ఆగిపోదు. సో ఇప్పుడు చదువుతున్న ఎగ్జామ్ను, ఇప్పుడు రాసే ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఖచ్చితంగా రేపు పొద్దున మళ్ళీ ఆ ఎగ్జామ్ దాటి మళ్ళీ ఎడ్యుకేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత, అది బీటెక్ కానివ్వండి, లేకపోతే నార్మల్ యూనివర్సిటీలో కానివ్వండి, ఐఐటీస్ ఎన్ఐటీస్లో కానివ్వండి, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తమను తాము ప్రూవ్ చేసుకోవాలి. అంటే దాని అర్థం ఏంటంటే ఒక్క రోజుతోటి ఆగిపోయే పరీక్ష కాదు ఇది. కాబట్టి మనం ప్రిపరేషన్లోనే బేసిక్ కాన్సెప్ట్స్ నుంచి నేర్చుకుంటే ఖచ్చితంగా దేంట్లో అయినా విజయం సాధించవచ్చు.
ఓ
సో ఆ బేసిక్ కాన్సెప్ట్స్ అనేది నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఒత్తిడితో కూడిన చదువు మాత్రం ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఫెయిల్ అవుతాం మనం. ఒత్తిడి అనేది లేకుండా మీరు స్వతహాగా సెల్ఫ్ లెర్నింగ్ తోటి ఎంత నేర్చుకోగలుగుతారు, అదే రకంగా ప్రొఫెసర్స్ నుంచి ఎంత రాబట్టుకోగలుగుతారు అనేది దాని మీద ఆధారపడి మీ చదువు కొనసాగించిన అదే ముఖ్యంగా ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాల్సిన విధానం.
ఇప్పుడు ఇప్పుడున్న చ ఏదైతే వ్యవస్థ ఉందో, ఈ బట్టి బట్టి చదివి పాస్ అవ్వాలి అనే ఆ స్ట్రెస్ని ఈ కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా స్టూడెంట్ని ప్రెషర్కి గురి చేస్తున్నాయి. ఇటువంటి వ్యవస్థ అసలు ఎట్లాగా పోతుంది ఇది?
అంటే కార్పొరేట్స్ ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే వాళ్ళకు నెక్స్ట్ స్ట్రెంత్ రావడానికి హయ్యెస్ట్ ర్యాంక్స్ రావడమే వాళ్ళ విధానము. అంతే తప్పించి నిజంగా విద్యార్థి చదువుతున్నాడా, వాళ్ళకంత క్యాపబిలిటీ ఉందా? ప్రతి ఒక్కరిలో ఈరోజు చూసుకోండి, ప్రపంచంలో ఓన్లీ ఐఐటి ర్యాంకులు కొట్టిన వాళ్ళు, ఎన్ఐటి ర్యాంకులు కొట్టిన వాళ్ళే జీవితంలో సక్సెస్ కాలేదండి. సో ప్రతి ఒక్క విద్యార్థి సక్సెస్ కావడానికి వాళ్ళకి ఏమొచ్చు, వాళ్ళు ఏ రంగంలో రాణించగలుగుతారు అనేది అది విద్యార్థికే వదిలేయాలి ఆ ఆప్షన్ అనేది. సో అందుకని ఇప్పుడు నూతన విద్యా విధానంలో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో మీకు రాబోయే రోజుల్లో క్వశ్చనరీ కానీ ఈ టైప్ అంతా కూడా చేంజ్ అవుతాయి. ఖచ్చితంగా పరీక్ష అనేది ఏడాదిలో ఒక్కసారి మాత్రమే జరగదు. సో వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో పరీక్షలు అనేది సో వీక్లీ కానీ లేకపోతే మంత్లీ కానీ అసెస్మెంట్స్ పెడతారు. దాని నుంచి స్కోర్స్ అన్నీ కూడా యాడ్ చేస్తారనమాట. సో అది ప్రపంచ దేశాలన్నింటిలో కూడా కొనసాగుతున్న విద్యా విధానం అదే, మన దేశంలో కూడా అదే రావాలని నేను కోరుకుంటున్నాను.
కొంత మీ కాలేజ్కి వచ్చేటప్పటికి ఇంజనీరింగ్, ISTS ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఇక్కడ ఇంజనీరింగ్ లాంటి విద్యా సంస్థల్లో కొంచెం స్ట్రెస్ తక్కువ ఉంటుంది. మీరు కొంచెం ఆ బట్టి విధానానికి అవుట్ ఆఫ్ సర్కిల్ వచ్చేసారు వీళ్ళంతా ఈ గ్రాడ్యుయేషన్ దగ్గర నుంచి. అలాగే మీరు చూసుంటారు కదా, ఎందుకంటే ఆ- ఆ స్టేజ్ నుంచి దాటుకొని మీ దగ్గరికి వస్తారు పిల్లలు. కొంతమంది స్ట్రెస్ ఫీల్ అయిన పిల్లల్ని మీరు ఫేస్ చేయాలంటే ఎట్లా చేస్తారు?
అంటే చాలామంది కూడా ఎన్ఐటీస్, ఐఐటీస్ ర్యాంక్స్ కొట్టిన పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రధాన కారణము, అక్కడికి వెళ్ళిన తర్వాత సక్సెస్ కాలేకపోవడానికి ప్రధాన కారణము కార్పొరేట్ వ్యవస్థ. సో ఇక్కడ మాత్రమే అన్ని క్వశ్చన్స్ ఆన్సర్స్ బట్టి పట్టించగలుగుతారు. అదే ఇంజనీరింగ్ విద్యా విధానంలో ల్యాబులు ఉంటాయి, ఇంటర్న్షిప్స్ ఉంటాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి. అంత క్రియేటివిటీకి సంబంధించింది మనం నేర్చుకునేది తక్కువను, ప్రాక్టీస్ చేయాల్సింది ఎక్కువ ఉంటుంది. అక్కడ ఫెయిల్ అవుతారు. కాబట్టి మీరు వెళ్ళి చదవగలిగే ఇన్స్టిట్యూషన్ మీ కెపాసిటీకి తగ్గట్టు, మీరు నేర్చుకొని మీరు చేయగలిగే తగ్గట్టు ఉన్నదాన్ని ఎంచుకోండి. జీవితంలో రాణించడానికి ఓన్లీ ఐఐటీలో ఎన్ఐటీలోనే కాదు, జీవితంలో ఎక్కడికి వెళ్ళినా సరే మీ సృజనాత్మకతను పెంచుకొని మీకున్న దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు.
ఏం చెప్తారు? బా- అంటే గవర్నమెంట్ కావచ్చు, ఇటు ఆ, పిల్లలు కావచ్చు, ఈ- ఎలా చేస్తే ఈ పరిస్థితి పోతుంది?
అంటే ఎగ్జామ్స్ అనేది ఇప్పుడు ప్యాటర్న్ అనేది ఖచ్చితంగా మారుస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్. మారాల్సింది మన విద్యా విధానంతో పాటుగా ఎగ్జామ్స్ ప్యాటర్న్ విధానం కూడా. మనం ఒక టాపిక్ చదివిన తర్వాత దాంట్లో ఎంత నేర్చుకున్నామో దాన్ని మన అన్నదానికంటే కూడా మనం దాన్ని ఎంతవరకు ఆచరణలో పెట్టగలుగుతాం, దాన్ని ఎంతవరకు అధ్యయనం చేయగలుగుతాం అనేది ఇంపార్టెంట్. సో పిల్లల్ని ఆ రకంగా నేర్చుకున్న దాన్ని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మన విద్యా విధానం బాగుంటుంది.